హాయ్ అండి, అందరికీ నమస్కారం. రామప్ప టెంపుల్ పార్ట్ టూ. ఇక్కడ చెక్కనాల గురించి, అంటే చెక్కడం, ఒక శిల్పి చెక్కిన చెక్కడం అండి. ఒక స్తంభం మధ్యలో ఇట్లా మన పీటలాగా పెట్టి ఏళ్ళు మన ఏళ్ళు బయటకు వచ్చేటట్టు చెక్కిరండి శిల్పులు. ఎంత అందంగా చెక్కిరంటే చూడదగ్గ ప్రదేశం అండి. చూడాలి అలాంటి శిల్పాలను మనం మనం చూస్తున్నామంటే మన అదృష్టం అండి. చాలా చాలా ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉందండి ఈ ప్రదేశం. ఒక్క స్తంభానికండి గవ్వలు, మువ్వలు, చెక్కనం అట్లా పెట్టిరండి. అంటే గవ్వలంటే మనం కాళ్ళకు పెట్టుకొని తిరిగే అట్లా కాదండి, మువ్వలంటే ఆ చెక్కనంలో అట్లా పెట్టిరండి. అంత అందంగా చెక్కిరండి. ప్రతి రాయి మీద చెక్కనమే, ప్రతి స్తంభం మీద చెక్కనమే, బొమ్మలే. అసలు ఒక రామాయణం, మహాభారతం లాంటి శిల్పాలు కూడా ఆ చెక్కనం ఆ స్తంభాల మీద ఆ గుడిలో చెక్కిరండి. అసలు దేవతామూర్తులు అండి, ఎంత అందంగా చెక్కిరండి, అంత అందంగా అండి. ఆ శిల్పులు విశ్వబ్రహ్మలకు శతాను శతకోటి దండాలండి, అంత అందంగా చెక్కిరండి. ఇప్పుడు అంత అందంగా చెక్కే శిల్పులు చాలా తక్కువ అనుకుంటానండి నేనైతే, నా వరకైతే. ఇది గుడి ముందు ముఖద్వారం అండి. ముఖద్వారానికి కూడా చెక్కనం అండి. ఎంత అందంగా ఉందో. లోపల శివయ్య ఉంటాడు, గుడి ముందు ముఖద్వారం చాలా చాలా అందంగా ఉంటుంది. ఇది నందీశ్వరుడు అండి. తూర్పు ద్వారానికి ఎదురుగా నందీశ్వరుడు. నంది చుట్టూ కూడా చెక్కనమే అండి. ఇది బయట ఒక శివయ్య అండి. దీని పక్కనే బావి ఉంటుంది. బయట నుండి చూడండి ఎంత అందంగా ఉందో గుడి, చాలా చాలా బాగుంది. ఇది కాళేశ్వరం. ఇది రామప్ప పోయే దారి ముందు పార్క్ ఉంటుందండి. శివయ్య చాలా బాగుంటుందండి. దగ్గరున్న వాళ్ళు, చూడని వాళ్ళు వెళ్ళండి, వెళ్ళి చూడండి. ఆ శిల్పాలను కనువిందుగా చేసి చూసి రండి, తరించండి. గుడి అందం అంటే అబ్బా చెప్పలేమండి, వర్ణాతీతం. శివయ్యకు మనం అభిషేకం చేస్తే ఆ నీళ్ళు కూడా లోపలికి పోయేటట్టు చేసిరండి. అవి ఎక్కడ కలుస్తాయో, పాకాల చెర్లనే కలుస్తాయో ఏమో తెలియదండి, అదొకటి తెలుసుకోలేదు. కానీ చాలా చాలా బాగుంది, చూడవలసిన గుడి అండి. నేనైతే ఇప్పటికి మూడు సార్లు పోయినండి. మీరందరూ ఎన్నెన్ని సార్లు పోయారో కామెంట్ పెట్టండి. నాకు తెలిసింది చూసింది చెప్పినా అండి. మీకేమైనా తెలిస్తే, మీ దగ్గర ఇంకేమైనా విశేషాలు ఉంటే చెప్పండి. కానీ వేరేగా బ్యాడ్గా మాత్రం కామెంట్లు పెట్టకండి. గుడి అందాన్ని చూసి నేను తరించిన, మీరు కూడా తరిస్తారని పెట్టిన. చూడండి, తరించండి. చాలా బాగుందండి. ప్రతి శిల్పానికి అందమే అండి, ప్రతి శిల్పానికి అందమే, ప్రతి స్తంభానికి అందమే. కానీ ఏనుగుల నందీశ్వరులై మాత్రం మూతులు ముక్కులు మాత్రం కట్ చేసిరండి. ఎందుకంటే మరి అప్పుడు ఎవరు ధ్వంసం చేసిర్రో అండి అది ఆ రోజులల్లో తెలియదు. బాయ్.